కోడలి పిల్ల, అబ్బాయి అరుస్తున్నాడేంటి? ఏమైంది?
ఏమిటో ఈ కోడలి పిల్లతో చస్తున్నాం. మళ్ళీ ఏ తింగర పని చేసిందో ఏమిటో. ఏం లేదత్తయ్య, మధ్యాహ్నం ఆయన ఆఫీస్ నుంచి ఫోన్ చేసి సాయంత్రం నేను వచ్చేసరికి ఏదైనా పిండి వంట చేసుంచు అని చెప్పారు అత్తయ్య. పిండి వంట చేయమన్నాడా? నీకు పిండి వంటలు రావు కదమ్మా, ఇంతకీ నువ్వు ఏ పిండి వంట చేశావు? ఆ చేశాను అత్తయ్య. పిండి వంట అంటే పిండి చేసేదే కదా అత్తయ్య. అందుకని నేను చింతపండు పిండి ఆనపకాయ పులుసు పెట్టాను అత్తయ్య. దానికే ఆయన నన్ను తిడుతున్నారు అత్తయ్య. నేనేమైనా తప్పు చేశాను అత్తయ్య?
ఏమిటి పిండి వంట అంటే చింతపండు పిండి ఆనపకాయ పులుసు పెట్టావా? అది పిండి వంట. భలే కోడలు దొరికావే నాకు.
ఏమిటి కోడలి పిల్ల ఇందా నుంచి ఆ గిన్నెలు పట్టుకుని లోపలికి బయటికి హడావుడిగా తిరుగుతోంది, ఏమై ఉంటుందో ఏమిటో.
అత్తమ్మా అత్తమ్మా, మరే మీ డిన్నరు మీరు వేసుకోవాల్సిన టాబ్లెట్స్ డైనింగ్ టేబుల్ మీద పెట్టాను అత్తమ్మా. మీ డిన్నర్ చేయగానే టాబ్లెట్స్ వేసుకోండి. ఆ మర్చిపోయాను, మీరు డిన్నర్ చేసే ముందు ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసుకోండి అత్తమ్మా, మర్చిపోకుండా.
ఏమిటి నా డిన్నర్ డైనింగ్ టేబుల్ మీద పెట్టడం ఏమిటి కోడలి పిల్ల? రోజు అందరూ కలిసే తింటాంగా.
అదా, అదేం లేదత్తమ్మా, ఆయన ఇందాక ఫోన్ చేసి ఈ రోజు మనము డిన్నర్ బయట చేద్దాము, నేను వచ్చేసరికి రెడీగా ఉండాలి అన్నారత్తమ్మా. అందుకనే ఆయన వచ్చేలోపు గిన్నెలన్నీ బయట పెట్టానత్తమ్మా. మళ్ళీ లేట్ అయితే కోప్పడతారు కదత్తమ్మా.
ఓసి నా కోడలా, బయట డిన్నర్ చేద్దామంటే బయట కూర్చుని తిందామని కాదే, అబ్బాయి నిన్ను ఏ హోటల్కో రెస్టారెంట్కో తీసుకువెళ్తాడని. అర్థమైందా? ఏమిటో ఈ తింగర కోడలతో ఎలా వేగేదో ఏమిటో.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.